రైతుల బాధలను అర్థం చేసుకుని త్వరితగతిన పగటి పూటనే 9 గంటల కరెంటు ఇవ్వాలని అన్నమయ్య జిల్లా నందలూరు మండలానికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్ధవరం గోపిరెడ్డి, బొర్లు శంకరయ్య మాట్లాడుతూ కరెంటు సరిగా లేకపోవడం వలన వరి పొలాలు ఎండిపోతూ ఉన్నాయని అన్నారు. చెయ్యేరు నదిలో నీరు కూడా ప్రవహించకపోవడం వలన భూమిలో తేమ స్థాయి తగ్గిపోవడం జరిగిందని, బోర్లు ఎండిపోతూ ఉన్నాయని తెలిపారు. అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని వారు కోరారు.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం కుందాల గ్రామం. నా పేరు సిద్ధవరం గోపిరెడ్డి. ఇప్పుడు కరెంట్ అనేది 9 గంటలు ఇవ్వకపోవడం వల్ల ఈ విధంగా పొలాలు లక్షలు ఖర్చు పెట్టి, కొంతమంది రైతులు వేలు ఖర్చు పెట్టి, వాళ్ళ ఇళ్ళల్లో బంగారు కూడా తీసుకు తాకట్టు పెట్టి అప్పులు చేసి పైర్లు పెట్టారు. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ నిండింది, నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది, పుష్కలంగా హైడ్రో విద్యుత్ తయారైతుంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ కూడా, అప్పుడు మహాకూటమి కూడా 9 గంటల కరెంట్ ఇస్తానని ఆయన ఇచ్చిన హామీల్లో ఒకటి ఉంది. సులభంగా చేయగలిగినది, కష్టం లేకుండా చేయగలిగింది. ఆల్రెడీ డ్యాముల నుండి సర్ప్లస్ వాటర్ ఉండి అక్కడ వెళ్ళిపోతున్నాయి. అక్కడి కరెంటును, అక్కడ తయారయ్యే కరెంటును ఇక్కడ రైతులకు ఇస్తే, 9 గంటల కరెంట్ ఇస్తే కొంతవరకు రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేదలికి, అన్నమయ్య జిల్లా కాడికి వచ్చేదలికే మాకు ఉండేది చెయ్యేరు, గంగనేరు, మాండవ్య, బాహుద. ఈ నదులు ఎక్కడ నీళ్ళు లేవు, నీళ్లు పారడంలే. నీళ్లు లేక, నీళ్లు పారకపోవడం వల్ల ఏట్లో నీళ్లు చాలా తగ్గిపోయి ఫిల్టర్లకు ఎక్కువ నీళ్లు రాకుండా చాలా తక్కువ నీళ్ళు వస్తున్నాయి. ఈ తక్కువ నీళ్ళతో నీరు పారక పొలాలు ఎండిపోయి ఈ విధంగా బేట్లు బేట్లుగా ఎండిపోయి చూడు, ఇంత మంచి పొలము, ఇంత బ్రహ్మాండంగా వచ్చిన పొలాన్ని, ఇంత చూడు ఎంత బాగుందో ఈ పొలము, ఇంత మంచి పైరుని ఈ విధంగా ఎండిపోతూ ఉంటే రైతు మేము చేసి తప్పేం లేదు దీంట్లో. మేము చేయగలిగినంత చేసాం. చేసిన దాంట్లో ఈరోజు ఈ విధంగా ఎండిపోతుందంటే కారణం నీళ్లు పారక, ఇంత పొలము ఎక్కువ పారడం లేదు. ఎందుకు పారడం అంటే ఫిల్టర్లు తక్కువ వస్తున్నాయి. ఎందుకు ఫిల్టర్లు తక్కువ వస్తున్నాయి అంటే ఏరు రాలేదు, ఏరు రాకూడదు. దాన్ని గవర్నమెంట్ అయినా ఇచ్చిన హామీ వరకు 9 గంటల కరెంట్ ఇస్తే ఇంకొంచెం పారుదల పెరిగి ఇవన్నీ పారే అవకాశాలు ఉంటాయి, రైతులందరూ బాగుపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము రైతు ప్రభుత్వం అని చెప్పే మహాకూటమి ఎందుకు ఆలోచన చేయడంలా? ఎప్పుడో ఎండల కాలము ఏప్రిల్ మే నెలలో అయితే రైతులకు కూడా పెద్ద అవసరం ఉండదు, తక్కువ అవసరం ఉంటుంది. ఆ రోజుల్లో నువ్వు 7 గంటల కరెంట్ ఇచ్చినా పెద్దగా పట్టింపు ఉండదు. ఇక్కడ మాకు ఏడు సార్లు పల్లెలకైతే, ఏడు సార్లు పల్లెలకి మాకందరికీ మేమందరం కూడా జూన్ నుంచి పైర్లు మొదలు పెట్టుకుంటాం. ఇప్పుడు జూన్లో సరే జూలై పోయింది, ఆగస్టు వచ్చింది, మంచి వర్షాలు వచ్చినాయి, డ్యాములు నిండినా కూడా ఎందుకు 7 గంటల కరెంట్ ఇస్తున్నారు అంటే ఇది మర్చిపోయినారా? దీన్ని చేయాలనుకోవడం లేదా? రైతుల గురించి ఆలోచన చేయడం లేదా? మరి ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద దయచేసి ఇప్పటికైనా నేను ఇచ్చే ఈ వీడియో దాన్ని చూసైనా రైతులందరి కోసం మాకు ఏటిసాలు పల్లెలకు ఉండే వాళ్ళందరికీ మాకు కొంతవరకు ఈ కరెంట్ ఎక్కువ ఇస్తే మా బోర్లలో తక్కువ నీళ్ళు వచ్చినా ఎక్కువ పారేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పొలాలు ఎండిపోకుండా మేము పైరు పండించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి కరెంట్ అధికారులు, సూపరింటెండెంట్ ఇంజనీర్ కానీ, ఈడ ఏఈ కానీ, ఏడీ కానీ, తర్వాత దానికి సంబంధించినటువంటి డివిజనల్ ఇంజనీర్స్ కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీన్ని ఆలోచన చేసి మాకు ఇక్కడ అవసరం ఉన్నది కాబట్టి 9 గంటలు కరెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కలెక్టర్ గారు చూస్తే ఆయన కూడా దీని మీద తగు చర్య తీసుకొని మాకు కరెంటు ఇప్పించాలని ఆయన కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. దయచేసి దీంట్లో పార్టీలు భేషజాలు కాదు, కేవలం రైతు, రైతు శ్రేయస్సు, రైతు శ్రేయస్సు, రైతుకు ఉపయోగపడే కరెంటు దాన్ని ఏమైనా అడుగుతున్నామే కానీ దీంట్లో వేరే ఉద్దేశాలు కానీ వేరే ఏం లేదు. దయచేసి మమ్మల్ని, ఈ రైతుల్ని, ఎండిపోయే పైర్లను, ఈ భూమిని అర్థం చేసుకొని ఇంకనైనా 9 గంటలు కరెంటు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నందలూరు మండలం కుందాల గ్రామ పంచాయతీ మాజీ సర్పంచిని బొల్లు శంకరయ్య అనే రైతును. గత ప్రభుత్వంలో 9 గంటలు కంటిన్యూ కరెంటు ఇచ్చేది. ఇప్పుడు ప్రభుత్వంలో 7 గంటలు ఇచ్చి పొలాలన్నీ ఎండిపోతున్నాయి. నీళ్లు లేక అన్నమయ్య జిల్లా డాము తెగిపోయి బోర్లు కూడా ఎండిపోతున్నాయి. ఈ ప్రభుత్వంలో కంటిన్యూగా 9 గంటలు కరెంటు ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.